బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో నగర కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా పారిశుధ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్పర్సన్ మోర సుప్రజా మురళి, కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ చెత్తను చెత్తబుట్టలో వేసి పారిశుద్ధ్య కార్మికులకు అందజేయాలని కోరారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర సుప్రజా మురళి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలతో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం చేపట్టామన్నారు.
పాపం చేయకని చెప్పండి. చెత్తను వాడుకో, చెత్తను వాడుకో, పరిసరాలు మన బాధ్యత. ప్లాస్టిక్ వాడుకో.
బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో నగర కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా పారిశుధ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్పర్సన్ మోర సుప్రజా మురళి, కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ చెత్తను చెత్తబుట్టలో వేసి పారిశుద్ధ్య కార్మికులకు అందజేయాలని కోరారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర సుప్రజా మురళి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలతో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం చేపట్టామన్నారు.
రేపటి నుంచి పడకూడదు. నేను నా పరిసరాలు పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల ప్రదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి పరిశుభ్రత గురించి నేను వేసే ప్రతి ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి ఈరోజు మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, మన ఎంపీ గారి ఆదేశాల మేరకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ప్రోగ్రాము ప్రతి నెల మూడవ శనివారము ఇంటింటికి వెళ్ళి ర్యాలీలు జరిపి ఒక పారిశుభ్రతపై అవగాహన కల్పించేదాని విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించమని ఆదేశించి ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మన అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర బాంబే రోడ్లో గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ వార్డు కౌన్సిలర్లు, మన మెప్మా సిబ్బంది, మన పురపాలక సిబ్బంది, పత్రికా విలేకరులు అందరి సమక్షంలో అందరితో ఈ రోజు ర్యాలీ జరపడం జరిగింది. ప్రతి షాపు వద్దకెళ్ళి అందరము కలిసి పరిశుభ్రతపై అవగాహన కల్పించి, మీరు ఎవరు కూడా రోడ్డు మీద చెత్త వేయద్దు, పర్యావరణాన్ని కాపాడండి, మన ఊరును శుభ్రంగా ఉంచండి అని అందరికీ తెలియపరచడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ పాటించాలని మనకు ఉన్న దాదాపు 55,000 మంది జనాభా అందరికీ ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి మీరు బుట్టలో పెట్టుకొని తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త వేరు చేసుకొని మన మున్సిపల్ సిబ్బందికి, మన మున్సిపల్ వాహనాలకు అందించాలని ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోని అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇలాంటి వినూత్న కార్యక్రమంలో మీతో కలిసి నేను భాగస్వామి కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. సీఎం చంద్రబాబు గారు ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ రోజుగా ప్రకటించారు. మన వంతుగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యి పరిశుభ్రత కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. పరిశుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది. ఆరోగ్యం ఉన్న చోట సంతోషం, సంపద రెండూ ఉంటాయి. ఈ స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ఎవరి కోసమో చేపట్టిన కార్యక్రమం కాదు. మన ఆరోగ్యం కోసం, మన చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రత కోసం చేపట్టిన అద్భుతమైనటువంటి కార్యక్రమం. స్వచ్ఛతను ప్రతిరోజు మనం ఒక అలవాటుగా మార్చుకోవాలి కోరుకుంటున్నాను. మన చుట్టూ ఉన్న పరిసరాలను మనమే అపరిశుభ్రం చేసుకుంటున్నాం. అవగాహన రహితతో తినే ఆహారం, తాగే నీరు, పీల్చే గాలి మనమే కలుషితం చేసుకుంటున్నాం. డస్ట్బిన్లో వేయాల్సిన వాడిన ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిల్స్ లాంటివి వీధుల్లో వేస్తున్నాం.